Hello friends, welcome back my channel. Friends, Bengaluru Metro Rail Corporation లిమిటెడ్లో పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టులు కంప్లీట్ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ Bengaluru Metro Rail Corporation Limited ఇది వెబ్సైట్. ఇది బెంగళూరు మెట్రో రైల్ నిగమ నియమిత, ఇది మెయిన్ వెబ్సైట్, కన్నడ అండ్ ఇంగ్లీష్లో అయితే ఉంది. సో ఇందులో మన కెరీర్లో చూస్తే గ్రాడ్యుయేట్ ఇంజనీర్ సివిల్ ఇంజనీరింగ్లో సివిల్ ఉన్న వాళ్ళకి ఈ పోస్టులు అయితే వర్తిస్తాయి. ముప్పై ఐదు పోస్టులు అయితే వచ్చాయి. సో నోటిఫికేషన్ అయితే చూద్దాం. సో ఇదైతే notification, Bengaluru Metro Rail Corporation Limited, Bengaluru. So notification for contract recruitment, ఇది కాంట్రాక్ట్ బేస్ మీద అయితే ఉన్నాయి. గ్రాడ్యుయేట్ ఇంజనీర్ సివిల్ ముప్పై ఐదు పోస్టులు. B M R C L invite applications from qualified personnel for appointment on contract basis to the following position in the civil engineering section of project wing B M R C L. So graduate engineers one, ఇది కాంట్రాక్ట్ బేస్ మీద అయితే అడుగుతున్నారు. ఇక last date for receipt of online application is మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే టైం అయితే ఇచ్చారు. ఇక ప్రింట్ విత్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ తోటి ఏడు ఐదు వరకు టైం ఇచ్చారు. అంటే ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, అలాగే ఆఫ్లైన్లో కూడా వీళ్ళకి పంపించాలి. For detail regarding eligibility criteria, salary, application process and other information please visit our website. So career section అని ఇచ్చారు. సో కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడే ఉన్నాయి, మనం అన్ని చూడొచ్చు. నోటిఫికేషన్ ఫర్ కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్, ఇక్కడ Bengaluru Metro Rail Corporation Limited, a joint venture of Government of India and Government of Karnataka. So ఇక్కడ ఇన్వైట్ చేస్తున్నారు graduate engineer civil thirty five post, thirty five years అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి B E B Tech in civil engineering. ఇక ఎలిజిబిలిటీ ఏమి ఇచ్చారంటే ఇక ఎలిజిబిలిటీ ఏమి ఇచ్చారంటే first class in civil engineering degree with minimum sixty percent of valid GATE score as on date of the notification. అలాగే knowledge of Kannada is essential, Kannada తెలిసి ఉండాలి అని అంటున్నారు. సో కన్నడ ఎవరైనా తెలిస్తే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే సివిల్ ఇంజనీరింగ్లో కూడా మినిమం సిక్స్టీ పర్సెంట్ రావాలి. అలాగే గేటు గేట్ కూడా రాసి ఉండాలి.
ఇక దీనికి పే అండ్ అలవెన్సెస్ ఏముంటాయంటే నలభై నాలుగు వేల రూపాయలు అయితే కన్సల్టేటెడ్ పేమెంట్ అయితే ఇస్తారు. ఇక ఇతర అలవెన్సెస్ కూడా ఉన్నాయి. అలవెన్సెస్ ఇస్తారు, కన్వీనియన్స్ అలవెన్స్ ఇస్తారు, G M C, G P A, N P S and applicable allowances and perks perks as per prevailing rules of the company. So ఇవన్నీ అలవెన్సెస్ అనేది ఉంటుంది. ఇక కాంట్రాక్ట్ వచ్చేసి త్రీ ఇయర్స్ అయితే కాంట్రాక్ట్ ఉంటుంది. సో త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ ఉంటుంది, the continue కూడా అవ్వచ్చు. ఇక్కడ the contract of appointment may be terminated by other side by giving three months notice or by paying the contractual remuneration in lieu of notice period. So ఇక్కడ ఏమంటున్నారంటే మూడు నెలల ముందే మిమ్మల్ని తీసేస్తే నోటీస్ ఇస్తాము అని చెప్తున్నారు. సో అది మే మ్యాక్సిమం అయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది, అలాగే కంటిన్యూ కూడా చేయొచ్చు. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే the selection will be made strictly based on the merit of GATE. GATE రాసిన వాళ్ళకి ఇది అవకాశం. Candidates should have a valid GATE score as on the date of notification వరకు అయితే ఉండాలి. ఇక short listed candidates will be called for verification of the original documents and interview. So ఇక మీకు ఎవరైతే షార్ట్ లిస్ట్లో వస్తారో వాళ్ళు ఇంటర్వ్యూకి రావాలి ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని. If equal GATE score is obtained by two or more candidates, then the score secured in the engineering degree will be taken into consideration for preparing the merit list. So గేట్లో ఎవరైనా టూ are more candidates ఈక్వల్గా ఉంటే అది ఇంజనీరింగ్ కూడా తీసుకోవచ్చు. The appointment of selected candidate is subject to final verification of education qualification, age, verification antecedent, character of the candidate. ఇక అవన్నీ rules and regulations. So how to selection అన్నప్పుడు జనరల్ కండిషన్స్ ఏముంటాయంటే women candidates may note that duties in the company may be arduous in nature and require working the project site and during late hours. So women candidates ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ జాబ్కి కానీ సెలెక్ట్ అయితే లేట్ అవర్స్లో కూడా వర్క్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అని జనరల్ అన్ని జనరల్ కండిషన్స్ చెప్తున్నారు. సో ఇవి any subsequent changes in the terms of and conditions of this employment notification as per extant rules will stand good. The candidate should note that the date of birth is recorded in the matriculation high school examination certificate or equivalent certificate as on the date of submission of applications will be only be accepted. So S S C ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉందో అదే మీరు అప్లై చేయాలి. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
ఇక submitting application, candidate should fill in the application online. So print తీసుకోవాలి. ప్రింట్ తీసుకున్న తర్వాత దాన్ని మీరు ఏదైతే ఆన్లైన్లో మీరు డాక్యుమెంట్స్ పెట్టారో అవే డాక్యుమెంట్స్ని ప్రింట్ తీసుకొని, సో అవి జిరాక్స్ తీసుకొని ప్రింట్ తీసుకున్న అప్లికేషన్ అటాచ్ చేసేసి మీరు వీళ్ళకి పంపించాలి. సో గేట్ ఇవన్నీ కూడా వాళ్ళకి పంపించాలి. సో లాస్ట్ డేట్ వచ్చేసి మూడో తారీఖు మనకి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకునే డేట్ అయితే ఇచ్చారు. వాళ్ళకి ఏడో తారీఖు వరకు రీచ్ అవ్వాలి. ఇక application should be sent through speed post అని ఇచ్చారు. అడ్రస్ ఇక్కడ ఇచ్చారు. సో ఫస్ట్ మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, సెకండరీ మళ్ళీ ఆఫ్లైన్లో కూడా పంపించాలి. సో ఎన్వలప్ పైన ఇది రాయాలి, application for the post of graduate engineer civil అని. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఇక్కడ దీనికి ఎక్కడ ఫీజు అయితే లేదు, డైరెక్ట్ మీరు అప్లై చేసుకోవడమే. సో ఇక్కడ చూస్తే క్లిక్ here to apply అని ఆన్లైన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ అప్లై ఆన్లైన్, తర్వాత take print print out of application, attach relevant document in support of age, qualification and experience along with latest passport size colour photo. So print తీసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా పెట్టాలి. ఇక జనరల్గా మనకి లాస్ట్ డేట్ ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఇక్కడ అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేస్తే, సో ఇక్కడ సెలెక్ట్ నోటిఫికేషన్, ఇప్పుడు ఏ నోటిఫికేషన్ అప్లై చేస్తున్నా ఆ నోటిఫికేషను, తర్వాత పోస్ట్ నేము గ్రాడ్యుయేట్ ఇంజనీర్ అన్నాం కాబట్టి మొబైల్ నెంబరు మొబైల్ నెంబర్ ఇచ్చేసి కంటిన్యూ చేసేస్తారు. కంటిన్యూ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు డీటెయిల్స్ అడుగుతుంది. డీటెయిల్స్ అన్నీ కూడా అప్లై చేసి జస్ట్ దీన్ని కంటిన్యూ చేసిన తర్వాత సో మీకు ఇలా వస్తుంది. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్, క్వాలిఫికేషన్ డీటెయిల్స్, తర్వాత experience details, additional details, additional details so ఇచ్చారు. ఇవి ఇక్కడ మీరు మీ నేము, కాంట్రాక్ట్ బేసిస్ కాబట్టి కాంట్రాక్ట్ బేసిస్ ఇది. తర్వాత యాజ్ పర్ ఆధార్ ప్రకారం పేరు, ఫాదర్ నేము, మదర్ నేము, తర్వాత date of birth, gender, address, state, district, taluka, pin code, phone number, mobile number, alternate mobile number, email I D, knowledge of Kannada, religion, caste. Next next తీసుకొని ఇలా అప్లికేషన్ కంప్లీట్గా నెక్స్ట్ ఇది క్వాలిఫికేషన్ డీటెయిల్ ఇస్తారు, నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్ ఇస్తారు, అడిషనల్ క్వాలిఫికేషన్ అడిషనల్ డీటెయిల్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అప్లికేషన్ ప్రింట్ తీసుకుంటారు. దీనికి ఏం ఫీ ఏమైతే ఏమి లేదు. సో మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఈ పోస్టులు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.